పరిశుద్ధ గ్రంథంలో నుంచి సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనాన్ని మనము చదువుకుందాం. ఆయనను చూచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనం చేయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును. క్రిస్మస్ దినముల్లో నక్షత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం గమనిస్తే ప్రతి ఇంటి ముందు నక్షత్రాన్ని పెడుతుంటారు. అలాగే ముఖ్యమైనటువంటి మరి సెంటర్స్లో, కూడల్లో నక్షత్రాలు పెడుతుంటారు. మరి అన్యులు కూడా అనేక మంది మరి ఈ క్రిస్మస్ సమయంలో నక్షత్రాలు తీసుకొచ్చుకొని వాళ్ళ ఇంటి ముందు కూడా మరి ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి ఎందుకు నక్షత్రం పెట్టవలసి వస్తుంది? మరి నక్షత్రం దేనికి సూచన అనే గ్రహింపు లేక చాలామంది నక్షత్రాలు తయారు చేస్తుంటారు, నక్షత్రాలు వాళ్ళ ఇంటి ముందు పెడుతుంటారు. మనం ఏ పని చేసినా కూడా దాని అర్థము మొట్టమొదట గ్రహించినప్పుడు అది మన జీవితానికి ఎంతో ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దాన్ని అర్థం చేసుకోకుండా మనం ఆ పని చేసినందువల్ల పొందుకోవాల్సినటువంటి అద్భుతమైన ఆశీర్వాదాలు మనం పొందుకోలేకుండా పోతాం. నక్షత్రము మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యేసు ప్రభు యొక్క జనన సమయంలో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చినప్పుడు వారు ఆ నక్షత్రం గురించి మాట్లాడడం మనం చూస్తాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదివితే అక్కడ తూర్పు దేశపు జ్ఞానులు ఏం చెప్తుంటారంటే, రాజైన హేరోదు దినములందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన పూజింపవచ్చితిమి. తూర్పు దిక్కున ఒక గొప్ప నక్షత్రము యేసు ప్రభు జన్మించినప్పుడు ఉదయించిందట. హల్లెలూయా. ఒక గొప్ప నక్షత్రం ఉదయించి ఆ యొక్క నక్షత్రాన్ని వారు చూసి మరి వారికి దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి గ్రంథములను వాళ్ళు పరిశోధించినప్పుడు రాజుగా పుట్టువాడు జన్మించాడు.
కాబట్టి ఈ యొక్క నక్షత్రము ఆకాశములో ప్రకాశిస్తూ ఉంది అంటూ తెలుసుకొని ఆ యొక్క నక్షత్రము ప్రయాణం చేసిందంట. ఎక్కడి వరకు? యేసు ప్రభు ఉన్నటువంటి పట్టణమైన ఆ గ్రామమైనటువంటి బెత్లెహేం వరకు వారిని నడిపించింది. అక్కడి వరకు వాళ్ళు ఆ నక్షత్రాన్ని అనుసరించి వెళ్ళి ఆ యేసుని కలుసుకున్నారు అని దేవుని వాక్యం చెప్తుంది. మరి అదే 2వ అధ్యాయం 9, 10, 11 వచనాల్లో ఈ మాటలు మనం చదవగలం. ఆ విధంగా నక్షత్రము యేసు ప్రభు యొక్క జన్మమునకు సూచన. యేసు ప్రభు రక్షకుడిగా నా కొరకు జన్మించాడు అనే మాటను, లేదా ఆ యొక్క ఆయన నా కొరకు రక్షకుడిగా జన్మించాడని నువ్వు అంగీకరిస్తూ ఆ నక్షత్రాన్ని నువ్వు పెడుతూ ఉన్నావు. నువ్వు నక్షత్రాన్ని పెడుతున్నావంటే రక్షకుడు ఉదయించాడు, ఆ రక్షణ నా ఇంటికి వచ్చింది. హల్లెలూయా, దేవుని నామాన్ని మహిమ కలుగునుగాక. ఆ రక్షణ నేను అనుభవిస్తూ ఉన్నాను అనడానికి సూచనగా మనము నక్షత్రాన్ని పెడుతూ ఉన్నాం. మనం తెలుసో తెలియకనో ప్రతి ఒక్కరు కూడా నక్షత్రాలు పెడుతూ ఉంటారు. నక్షత్రాలు పెట్టడానికి కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీ కొరకు రక్షకుడు ఉదయించాడు. మరి సమస్తమును ఏలు రాజు ఆయన తన రాజదండముతో ఉదయించాడు అని తెలియపరుస్తుంది. నక్షత్రము మరి మొట్టమొదట రెండో ప్రపంచ యుద్ధ కాలంలో కొన్ని కొన్ని ఇళ్ల ముందు నక్షత్రాలు పెట్టేవారంట. మరి ఆ నక్షత్రాలు వాళ్ళ ఇళ్ళ ముందు పెడుతున్నప్పుడు ఆ ఇళ్ల ముందు నక్షత్రాలు ఎందుకు పెడుతున్నారని మరి ఒకరొకరు చర్చించుకుంటున్నప్పుడు దాని గురించి వివరణ ఇస్తూ ఉన్నారు. ఏంటంటే ఆ యొక్క రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఏ ఇంటి నుంచి వాళ్ళ ఇంటి నుంచి ఏర్పాటు చేయబడిన వ్యక్తులు వెళ్ళి యుద్ధంలోకి పాల్గొంటారో, యుద్ధంలో పాల్గొంటారో, యుద్ధం చేస్తుంటారో ఆ ఇంటి నుంచి ఒక వ్యక్తి సైనికుడిగా వెళ్ళి యుద్ధం చేస్తున్నాడు అనడానికి గుర్తుగా నక్షత్రాన్ని పెడతారంట. అట్లా ఏ ఇంట్లో అయితే యుద్ధం చేస్తున్నారో ఆ ఇంటి ముందు ఒక నక్షత్రం వెలిసేది. మరి దానికి గుర్తుగా ఇంటి ముందు నక్షత్రం ఉంటుంది. అప్పుడు దాని గురించి ఒక తండ్రి కుమారుడు నడుస్తూ ఉండగా కుమారుడుకి తండ్రి చెప్తున్నాడంట, ఇందువల్ల ఈ నక్షత్రాలు పెడుతున్నారు అని. అప్పుడు ఈ కుమారుడు చెప్తున్నాడంట, ఆకాశంలో నక్షత్రాలు చూపించి, డాడీ ఇక్కడ ఆకాశంలో ఇంత పెద్దగా ఒక నక్షత్రం వెలుగుతుంది, మరి దేవుని కుమారుడు యుద్ధం చేయడానికి వెళ్ళాడా? దేవుని కుమారుడు యుద్ధం చేస్తున్నాడా అన్నప్పుడు ఆ నాన్నకి కళ్ళలో నీళ్లు తిరిగాయంట. అప్పటి వరకు ఆ తండ్రికి ఆ గ్రహింపు రాలేదు. అప్పుడు ఆ తండ్రి చెప్తున్నాడు, నిజమయ్యా, 2000 సంవత్సరాల కిందట దేవుని కుమారుడే రక్షకుడిగా మనందరి నిమిత్తము ఈ భూమి మీద అవతరించి ఆయన జన్మించినప్పుడు ఆకాశంలో నక్షత్రము ఉదయించింది. ఆయన మనందరి పాపమును దోషమును శిలువ మీద భరించుటకు ఆయన ఒక గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధం చేయుటకు ఆయన భూమి మీదకు వచ్చాడు. మనందరినీ రక్షించి మరి పాప శాపముల నుంచి విమోచించి ఆయన రక్షకుడిగా ఉదయించాడు అంటూ నక్షత్రం చూసి చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము నీ ఇంటి ముందు పెడుతున్నటువంటి నక్షత్రము నీ ఇంటికి రక్షణను కలగజేసిన దానికి గుర్తా, లేకపోతే ఆచారబద్ధంగా మనము ఒక నక్షత్రాన్ని పెట్టుకుంటున్నామా? నీ ఇంట్లో అందరూ కూడా ఆ యేసుని దర్శించారా? క్రిస్మస్ దినముల్లో, ఆరంభ క్రిస్మస్లో యేసు పుట్టినప్పుడు నక్షత్రము జ్ఞానులను యేసు యొద్దకు నడిపించగలిగింది. జ్ఞానులు యేసయ్యను దర్శించేందుకు నక్షత్రం ఉపయోగపడింది. మరి మన నక్షత్రాలు దేనికి ఉపయోగపడుతున్నాయి? ఈ ఇంటికి రక్షణ వచ్చిందనే దానికి గుర్తుగా మనం ఇంటిపై నక్షత్రాన్ని ఉంచుతున్నామా? లేకపోతే అందరి ఇళ్ళ ముందు ఒక నక్షత్రం వెలిచింది కాబట్టి మేము కూడా ఒక నక్షత్రం పెడుతున్నాం అంటున్నామా? మన ఆత్మ రక్షించబడింది అనే దానికి నక్షత్రం ఒక గుర్తుగా ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది, యెషయా గ్రంథము 9వ అధ్యాయం, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం మనం చదివితే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచున్నారు, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని చెప్తారు. కాబట్టి చీకటిలో నడిచే జనులు ఏ చీకటిలో నడుస్తున్నారు? పాపమనే చీకటి, శాపమనే చీకటి, సాతాను యొక్క బంధకాల్లో బంధించబడి రక్షణ మారు మనసు లేకుండా వారి జీవితాల్ని అదే బంధకంలో అంతం చేస్తున్న వారి కొరకు, అంతం చేసుకుంటున్న వారి కొరకు దేవుడు ఏం చేశాడట? ఒక గొప్ప వెలుగుగా ప్రకాశించాడు. చీకట్లో నడుస్తున్న జనులు గొప్ప వెలుగు చూడడం ప్రారంభించారు. మరణ ఛాయలో ఉన్నటువంటి దేశ నివాసుల మీద ఈ వెలుగు ప్రకాశించడానికి యేసు ప్రభువు అత్యున్నతమైన నక్షత్రం వలె ఈ లోకంలో ఉదయించాడు. చీకటిలో, పాపములో, శాపములో ఇరుక్కున్న ప్రజలను, నశించిపోతున్న ప్రజలను వెతకి రక్షించడానికి ప్రభు అయిన యేసు శిలువ మీద మన శాపమును పాపమును భరించాడు, భరించుటకు వచ్చాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4-5 వచనాలు మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, నిశ్చయంగా అతడు మన రోగాలు భరించాడు, మన వ్యసనములు వహించాడు, అయినను మొత్తబడిన వానిగాను దేవుని వల్ల బాధింపబడిన వానిగాను శ్రమ నొందిన వానిగాను మనం అతను ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నలగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచూ ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన నక్షత్రమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మనము చీకటిలో, శాపములో, నశించే స్థలములలో మనం ఉండగా మన యొక్క దోషములు, మన యొక్క అతిక్రమము, మన రోగములను, వ్యసనములు అన్నిటిని కూడా శిలువ మీద ప్రభు అయిన యేసు స్వీకరించాడట. హల్లెలూయా. స్వీకరించి మనకు సమాధానం కలగజేయడానికి కారణమైన ఆ శిక్షను ఆయన భరించడం ద్వారా మనకు స్వస్థత, విడుదల, విమోచన కలగజేస్తున్నాడు. ఈ దినం నక్షత్రం మట్టుకే నువ్వు పెడుతున్నావా? విడుదల పొందుకొని పెడుతున్నావా? నేను విడుదల పొందుకున్నాను అనడానికి రుజువుగా నీ ఇంటి ముందు నక్షత్రం వెలుస్తుందా? లేకపోతే ఊరికే నక్షత్రం పెడుతున్నావా? విడుదల లేని నక్షత్రం, రక్షణ లేని నక్షత్రం, మారు మనసు రాని నక్షత్రం అని ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క నక్షత్రం పెడుతున్నామా మనము? ఆ నక్షత్రము నీ జీవితంలో మార్పుకు సూచనగా ఉండాలి. నువ్వు ఒక నక్షత్రము ఎంత కష్టపడి కొంతమంది తయారు చేస్తారు నక్షత్రాన్ని, కష్టపడి పెద్ద పెద్ద నక్షత్రాలు తయారు చేస్తుంటారు. ఆ నక్షత్రము అంత పెద్దగా తయారు చేస్తున్నప్పుడు నీ జీవితం ఎంత గొప్పగా మారు మనసు పొందింది? ఆ రక్షకుడైన యేసు నీ జీవితంలో ఏమన్నా మార్పు తీసుకొచ్చాడా? ఏ మార్పు లేని నా జీవితంలో నేను అస్సలు మారను, మారు మనసు పొందను, క్రిస్మస్ పండుగ వచ్చింది కాబట్టి ఒక నక్షత్రాన్ని మట్టుకు తగిలిస్తాను అంటే ఆ నక్షత్రం ఉన్నా ఒకటే, నక్షత్రం లేకపోయినా ఒకటే.
నీ జీవితంలో చీకటి పోయి వెలుగొచ్చిందా? నువ్వు వెలిగించబడ్డావా? నీ కుటుంబము వెలుగులో నడుస్తున్నారా? చీకటిలో మరణ ఛాయలోనే మేము ఉంటూ మేము నక్షత్రాన్ని ఇంటి ముందు పెట్టుకుంటామని చెప్పేసి అంటున్నామా? మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. ఈ లోకానికి మనము అటువంటి నక్షత్రం పెట్టాల్సిన అవసరం లేదు. దారిలో స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి దారి చూపించడానికి. నీ ఇల్లు రక్షించబడిన ఇల్లుగా, నీ జీవితం మారు మనసు పొందుకున్న జీవితంగా ఉన్నప్పుడు నా రక్షణకి కారకుడు యేసుక్రీస్తు, ఆయన నక్షత్రముగా ఉదయించాడు అంటూ నీ ఇంటి ముందు ఒక అద్భుతమైన నక్షత్రాన్ని పెట్టాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, 2:9, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. హల్లెలూయా. మిమ్మల్ని చీకటిలోనే ప్రభు ఉంచలేదు. చీకటి నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి రమ్మని ఆయన అద్భుతమైన నక్షత్రముగా ఉదయించాడు నీ కొరకు, నా కొరకు. హల్లెలూయా. మరి ఆ ఆశ్చర్యకరమైన వెలుగులోకి నువ్వు ప్రవేశించినట్లయితే నువ్వేం చేస్తావు? ఆ వెలుగు నీలో కలగడానికి కారణమైనటువంటి ఆ యేసయ్య యొక్క గుణాతిశయములు, అనగా ఆయన ద్వారా నువ్వు పొందుకున్న రక్షణ, మారు మనసు, ఆయన ద్వారా అనుభవిస్తున్నటువంటి పరిశుద్ధ జీవితం, నీతివంతమైన జీవితం నువ్వు ఇతరులకు తెలియపరుస్తావు. ఆ యేసు గురించి నువ్వు ఇతరులకి ప్రకటిస్తావు. దేవుడు అంటాడు, నువ్వు లోకానికి వెలుగై ఉన్నావని. మనలో చీకటి పెట్టుకొని మనం లోకానికి వెలుగు కాలేం. మనలో చీకటి ఉంచుకొని నేను ఇంటి ముందు నక్షత్రాన్ని పెట్టాను అంటే గుడ్డితనంలో మనం ఉంటున్నాం. దేవుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని నడిపించి మనకు అద్భుతమైన రక్షణను కలగజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి రక్షణ అనుభవించిన వాళ్ళు ఏం చేస్తారంట? యేసయ్యను గూర్చి ప్రచురం చేస్తారంట, యేసయ్య గురించి ప్రకటిస్తారంట, ఆ యేసుని మేము కలుసుకున్నామని ఇతరులకు తెలియచేస్తారంట. క్రిస్మస్ అనగా ఇంటి ముందు నక్షత్రం పెట్టుకోవడము, ఇంటికి లైట్లు పెట్టడం కాదు, రోడ్ల మీద డెకరేషన్లు చేయడం కాదు.
యేసు నిన్ను ఎలా డెకరేట్ చేశాడు, ఎటువంటి పరిశుద్ధ గుణాలతో నిన్ను డెకరేట్ చేశాడు, ఎటువంటి నీతిని నీకు అనుగ్రహించాడు, ఎట్టి మారు మనసు అనుగ్రహించాడు, నీ జీవితాన్ని ఎంత అద్భుతంగా నూతన సృష్టిగా మార్చాడు. ఇవి నువ్వు ఇతరులకి తెలియపరచడమే నిజమైన క్రిస్మస్. నక్షత్రం ఆ విధంగా యేసు ప్రభు యొక్క జననము, ఆయన యొక్క మరణ పునరుద్ధానముల ద్వారా నా జీవితము మారిందని తెలియపరచడానికి ఆ నక్షత్రం మన ఇంటి ముందు ఉదయించాలి. ఆ నక్షత్రం ముందుగా నీ హృదయంలో రావాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రెండో ప్రపంచ యుద్ధంలో మరి యుద్ధములోకి వెళ్ళిన వాళ్ళ గురించి గుర్తుగా నక్షత్రాన్ని ఇంటి ముందు పెడతారంట. యేసు ప్రభు మన కొరకు యుద్ధమును ముగించాడు. యుద్ధం ముగిసిపోయింది. ఆయన సమాధాన శిక్షను పొందుకొని మనకు రక్షణను అనుగ్రహించాడు. ఆ రక్షణను నువ్వు అనుభవించినప్పుడు నువ్వు ఒక నక్షత్రం వలె ఇతరుల కొరకు ప్రకాశించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే దానియేలు గ్రంథంలోకి మనం వెళ్తే, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. దానియేలు 12:3, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశిస్తారంట. హల్లెలూయా. మన ఇంటి ముందు నక్షత్రం ఉందో లేదో కానీ నీ ఒక నక్షత్రంగా మారావా? నువ్వు ఎప్పుడు ఒక నక్షత్రంగా మారుతావంటే యేసు అనే ఆ అద్భుతమైన నక్షత్రం నీలో ఉదయించాలి. ఆ రక్షణ నువ్వు అనుభవించి మారు మనసు పొందుకున్నప్పుడు నువ్వు ఇతరులను ప్రభు యొద్దకు నడిపించే అద్భుతమైన నక్షత్రంగా ప్రకాశిస్తావు. హల్లెలూయా. బుద్ధిమంతులు నక్షత్రాల్లాగా ప్రకాశిస్తారంట. బుద్ధి లేని వాళ్ళు గుడ్డితనంలో జీవిస్తుంటారు. క్రిస్మస్ అంటే ఏదో డెకరేషను, అందరూ స్టార్ పెట్టారు, నేను ఒక స్టార్ పెట్టాను అంటూ ఒక బుద్ధిహీనతలో ఉంటారు. జాగ్రత్త. ఈ క్రిస్మస్ మనం మార్చుకుందాం. ఈ క్రిస్మస్లో నువ్వు ఒక నక్షత్రంగా మారు. మరి సినిమా యాక్టర్ల గురించి చెప్తుంటారు, సూపర్ స్టారు, రెబల్ స్టారు, ఆ స్టార్, ఈ స్టార్, లైట్ లేని స్టార్స్ అవన్నీ కూడా. అది కాదు star. Real star, ever lasting star ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ స్టార్ మనలో ఉద్భవించినప్పుడు, మనలో సజీవమైనప్పుడు మనము నిజమైన నక్షత్రాలు, అనేకులని ప్రభు యొద్దకు నడిపించే నిజమైన నక్షత్రాలుగా మనము ఈ లోకంలో ప్రకాశించాలి. హల్లెలూయా. అట్టి రక్షణ అనుభవం ఈరోజు నీకుందా? నీవు నీ కుటుంబము అట్టి మారు మనసు పొందుకొని ఉన్నారా? లేదా ఒక ఆచారబద్ధమైనటువంటి క్రిస్మస్ జరుపుకోవడానికి సిద్ధపడుతున్నావా? యేసు ప్రభు ఇంకా క్రిస్మస్ దినాల్లో లేడు, ఆయన తొందరలో రాబోతున్నాడు. సడన్ గా కడబూర మ్రోగబోతుంది, రహస్య రాకడ రాబోతుంది. అప్పుడు ఇంటి ముందు నక్షత్రం ఊరికే పెట్టుకున్న ఇల్లులు అట్లాగే ఉండిపోతాయి. మారు మనసు పొంది రక్షించబడి అనేకులను ప్రభు యొద్దకు నడిపించిన వాళ్ళు ఆ యేసుతో కూడా ఎత్తబడతారు. ఆ యేసు పరలోక రాజ్యంలో నిత్యము వారిని ప్రకాశించే జ్యోతులుగా ఉంచుకోబోతున్నాడు. హల్లెలూయా. మరి అట్టి అద్భుతమైన నక్షత్రంగా దేవునితో కూడా నువ్వు నిత్యరాజ్యంలో వెలుగుతావో, లేదా ఇంటి ముందు పేరుకి నక్షత్రాన్ని పెట్టుకొని మరి మారు మనసు లేని క్రిస్మస్ జరుపుకుంటావు అనేది నీ చేతిలో ఉంది. యేసు కొరకు మనము జీవించే కొద్ది కాలమన్నా మనము ప్రకాశించాలి. ఈ క్రిస్మస్ దినములలో నేను ఎంతమందిని ప్రభు వైపు నడిపిస్తున్నాను, ఎంతమందికి నేను పొందుకున్నటువంటి రక్షణానందాన్ని, నేను అనుభవిస్తున్నటువంటి మారు మనస్సును ఎంతమందికి నేను తెలియజేస్తున్నాను, ఎంతమందికి అట్టి పరిశుద్ధ జీవితం, నువ్వు మారావనేటువంటి జీవితాన్ని నీ జీవిత క్రియల ద్వారా చూపిస్తున్నావు. నక్షత్రం అనగా ఆ వెలుగు ప్రకాశించాలి మనలో. వెలుగు ప్రకాశించడం అంటే వెలుగు క్రియలు మనలో ఉండాలి. వెలుగు క్రియలు మనలో కనపడాలి. దేవుని వాక్యం చెప్తుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం నుంచి మనం చదివితే వాక్యం చెప్తుంది, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అనే వాటిలో కనబడుతుందంట. హల్లెలూయా. పూర్వమందు చీకటి క్రియలు చేస్తూ ఉన్నాం, అందరం చీకట్లో ఉన్నాం, పాపములో ఉన్నాం, శాపములో ఉన్నాం. యేసు ప్రభు మనల్ని వెలుగుగా మార్చాడు ప్రభువునందు. ఆ వెలుగు యొక్క ఫలాలు ఏంటంట, సమస్తమైన మంచితనము, నీతి కలిగి జీవించడం, సత్యము కలిగి బ్రతకడం. మన క్రియలన్నింటిలో కూడా అసత్యం అనేది ఉండకూడదు. సత్యమైన జీవితం మనం కలిగి ఈ లోకంలో నక్షత్రాల వలె మనం ప్రకాశించాలి. హల్లెలూయా. అట్టి వెలుగు ఈరోజు నీలో నుంచి ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ కుటుంబంలో నుంచి అట్టి నక్షత్రాలు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు.
లేదు మా కుటుంబం అంతా చీకటే, మా పేరుకి నక్షత్రాలు ఒకటి మా ఇంటి ముందు ఉంటుంది అంతే అని చెప్పేసి అంటే దాన్ని బట్టి దేవునికి ఎటువంటి మహిమ కలగదు. ఆ క్రిస్మస్ దేవునికి సంతోషకరమైన క్రిస్మస్ కాదు. దేవుని మందిరంలోనికి రాకుండా, దేవుని సరిగా ఆరాధించనీయకుండా, ఆత్మతో సత్యముతో ప్రభువుని ఘనపరచకుండా, పేరుకి ఈరోజు ఉదయం లేచాను కాబట్టి ప్రార్థన చేసుకుంటూ క్రిస్మస్ దినాల్లో సంతోషంగా ప్రభువుని ఆరాధిస్తూ ఘనపరచలేని జీవితాలు ఎప్పుడు కూడా ప్రభువు కొరకు ప్రకాశించలేని జీవితాలు అవి. రక్షణ కలిగిన వాళ్ళు, మారు మనసు కలిగిన వాళ్ళు ప్రతి క్షణము ఆ రక్షకుని జ్ఞాపకం చేసుకుంటూ వారు ప్రకాశిస్తారు. వారు ఇతరులకు ఆశీర్వాదంగా మారుతారు. వారి సంతోషాన్ని ఇతరులతో పంచుకుంటూ ఉంటారు. ఇతరులను ప్రభు యొద్దకు నడిపిస్తూ ఉంటారు. హల్లెలూయా. అట్టి క్రియలు మనలో లేకపోతే మనలో నక్షత్రం వెలగడం లేదు. మన నక్షత్రంగా లేదు. మనలో చీకటి పెట్టుకొని ఉన్నాము. మన ఇంటి ముందు మట్టుకే నక్షత్రం ఉంది, రోడ్లో నక్షత్రం ఉంది. అది కూడా లైట్ ఆఫ్ అయిపోతే, కరెంటు పోయిందంటే అది కూడా వెలగదు. జాగ్రత్త. మన జీవితాన్ని అపవాది దొంగలించి నాశనం చేసే ముందే మనల్ని మనం వెలిగించుకుందాం. యేసు యొద్దకు వద్దాం. యేసు యొక్క నిజమైన వెలుగు మనలో వెలగాలి. అప్పుడు మనం ఈ లోకానికి వెలుగుగా క్రిస్మస్ యొక్క నిజమైనటువంటి రక్షణ అనేటువంటి ఆ వెలుగును ఈ లోకంలో ప్రకాశిద్దాం. అనేకులను ప్రభు యొద్దకు నడిపిద్దాం. రాకడ సమీపంగా ఉంది. ఈ క్రిస్మస్ తర్వాత ఇంకొక క్రిస్మస్ మనం జరుపుకోవడానికి ఒకవేళ సమయం రాకపోవచ్చేమో. కాబట్టి ఈ క్రిస్మస్ దినములే మనం ఏం చేయాలి? ఈ క్రిస్మస్ దినములలో నిజమైనటువంటి నక్షత్రాలుగా మనం ప్రకాశిద్దాం. ప్రభు వాటి కృప మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, 2000 సంవత్సరముల కిందట అయినా తేజో నక్షత్రం వలె తండ్రి మీరు ప్రకాశించే తండ్రి ఒక గొప్ప నక్షత్రంగా అయినా ఈ లోకంలో మీరు జన్మించి అయినా మా అందరి పాప శాపములైనటువంటి చీకట్లను తొలగించి నాయన మరణ ఛాయలో ఉన్న మమ్మల్ని అయ్యా వెలిగించినందుకు మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. అట్టి జీవపు వెలుగు లేకుండా అనేక మంది నైనా చీకట్లో ఉంటూ నక్షత్రాలు వలె నక్షత్రాలు ఇల్లు ముందు పెట్టుకుంటున్నారు. నైనా తండ్రి, అట్టి క్రిస్మస్ మాకు వద్దయ్యా. ఒక వెలుగుతో నింపబడిన క్రిస్మస్ మేము జరుపుకునేందుకు, సజీవమైన క్రిస్మస్ మేము జరుపుకునేందుకు, మేము ఇతరులకి ఆ వెలుగును మా క్రియల ద్వారా కనబరుస్తూ, మా రక్షణ ఆనందాన్ని ఇతరులకు తెలియపరుస్తూ, ఒకవేళ ఇది మా జీవితానికి చివరి క్రిస్మస్ ఏమో, ఈ చివరి క్రిస్మస్ అన్న సంతోషకరమైన క్రిస్మస్గా మేము జరుపుకునేందుకు మాకు సహాయము చేయమని, మాలో ఉన్నటువంటి ప్రతి చీకటిని పారదోలి జీవపు వెలుగుతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.